నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. దేశంలో నలభై రెండు శాతం చిన్నారులు పౌష్టికాహారం లేక విలవిల్లాడుతున్నారు. నానాటికి పోషకాల లోపాలతో దేశాభివృద్ధి ఊహించలేం. ఇది జాతికే సిగ్గుచేటు. ఆకలి, పోషకాహార లోపాలపై చేసిన సర్వేక్షణ నివేదికను రాజధానిలో విడుదల చేస్తూ ప్రధాని మన్మోహన్ సింగ్ చెప్పిన మాటలివి. భారత్లో పోషకాహార లోపం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ఈ సమస్యతో ఏటా చనిపోతున్న చిన్నారుల సంఖ్య పెరుగుతోంది. దేశంలో సగం మందికి కడుపు నిండా అన్నమే లేదు. ఇక పోషకాలెక్కడివి? రెండు వేల పన్నెండు నాటికి అందరికీ పోషకాహారం అందిస్తామన్నారు ప్రధాని. రెండు వేల పన్నెండు రానే వచ్చింది. వస్తూనే పౌష్టికాహార లోపంతో అల్లాడుతున్న చిన్నారుల లెక్కలు తేల్చింది. సత్వర పరిష్కారం చూపకపోతే ప్రధానమంత్రి చెప్పినట్టుగానే అభివృద్ధి తిరోగమనమే. మహిళల్లో రక్తహీనత వల్ల పుట్టిన పిల్లల ప్రాణాలు గాలిలో దీపాలవుతున్నాయి. పోషకాహార లోపంతో పిల్లల శారీరక, మానసిక అభివృద్ధికి ఆటంకం కలుగుతోంది. ఇలాంటి దుస్థితిలో భారత్ వృద్ధిపదంలో పయనించగలదని ఎలా ఊహించగలం?
The health of our economy and society lies in the health of this young generation. We cannot hope for a healthy future for our country with a large number of malnourished children. I have said earlier on a number of occasions, and I repeat, that the problem of malnutrition is a matter of national shame. Despite impressive growth in our G D P, the level of undernutrition in the country is unacceptably high.
ఇది మన దేశంలో చిన్నారుల దురవస్థ. సాక్షాత్తు ప్రధాని నోటి నుంచి వచ్చిన ఈ మాటలు దేశంలో పౌష్టికాహార సమస్య తీవ్రతను తెలియజేస్తున్నాయి. పోషకాల లోపాలపై ప్రభుత్వం ఓ సర్వే చేపట్టింది. మంగళవారం ప్రధాని విడుదల చేసిన ఆ సర్వేలో కఠోర వాస్తవాలు బయటపడ్డాయి. ఐదేళ్లలోపు ఉన్న చిన్నారుల్లో నలభై రెండు శాతం మంది ఉండాల్సిన బరువు కన్నా చాలా తక్కువ ఉన్నారని బయటపడింది. ఇలాంటి పరిస్థితులుంటే అది దేశానికే సిగ్గుచేటని ప్రధాని మన్మోహన్ ఉద్వేగ ప్రసంగం చేశారు.
తాజా సర్వే పూర్తి పాఠం ఇంకా బయటకు రాలేదు. కానీ కొన్నాళ్ల కిందటే మానవాభివృద్ధి నివేదిక దేశంలో దారుణంగా పెరుగుతున్న పోషకాహార సమస్య గురించి కలవరపరిచే విషయాలు బయటపెట్టింది. మన దేశంలో ఇప్పటికంటే ముప్పై ఏళ్ల కిందటే పేద జనానికి మంచి పోషకాలున్న ఆహారం అందిందని మానవాభివృద్ధి నివేదికలో వెల్లడించింది. భారత్ వెలిగిపోతోందన్న ముచ్చట్లేగాని ప్రజల ఆరోగ్యాల గురించి ప్రభుత్వానికి ప్రత్యేక శ్రద్ధ లేదు. ఫలితంగానే మన దేశంలో జీవన ప్రమాణాలు రోజురోజుకూ దిగజారిపోతున్నాయి. జాతీయ స్థాయి విధానాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో జనానికి రోజుకు రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీల శక్తినిచ్చే పోషకాహారం అవసరం. పట్టణ ప్రాంతాలకు రెండు వేల వంద కిలో క్యాలరీలుగా నిర్ణయించారు. శారీరక శ్రమ ఆధారంగా గ్రామీణులకు పట్టణాల కంటే ఎక్కువ క్యాలరీలుగా నిర్దేశించారు. లెక్కలు భేష్. కానీ గడిచిన రెండు దశాబ్దాలుగా రోజూ ఈ స్థాయిలో శక్తినిచ్చే ఆహారం ఎవరికీ అందటం లేదు. ఇది వాస్తవం. అధికారిక లెక్కల ప్రకారమే గత మూడు దశాబ్దాలకు ఇప్పటికీ పోషకాల్లో వ్యత్యాసం పది శాతానికి పైగా తగ్గింది. గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై ఒక్క శాతం జనాభా నిర్దేశిత పోషకాల స్థాయికి దరిదాపుల్లో కూడా లేరు. పట్టణాల్లో పోషకాల లోపం యాభై ఏడు శాతంగా ఉంది. పోషకాహార లోపంతో మరణించే పిల్లల సంఖ్య ఏటేటా పెరుగుతోంది. తాజా సర్వేక్షణం ప్రకారం వందకు నలభై పిల్లలు ఈ సమస్యతో బాధపడుతున్నవారే. శారీరక, మానసిక ఎదుగుదల ఆగిపోతోంది. అన్ని రాష్ట్రాల్లోనూ ఆకలి సూచి దిగజారుతోంది. ఉండాల్సిన దానికంటే తక్కువ బరువున్న ఐదేళ్లలోపు పిల్లల సంఖ్య, అలాగే ఐదేళ్లలోపు వయసున్న పిల్లల మరణాల సంఖ్యను ఆధారంగా చేసుకుని ఆకలి సూచి నిర్ణయిస్తారు. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం ఆ సూచి తొమ్మిది పాయింట్ తొమ్మిది కంటే తక్కువ ఉండాలి. ఏ రాష్ట్రంలో చూసినా ఆకలి సూచి దయనీయ స్థితిలోనే ఉంది. ఒక్క పంజాబ్లో మాత్రం పదమూడు పాయింట్ ఆరు మూడుతో కొంత నయం. ముప్పై పాయింట్ ఎనిమిది ఏడుతో మధ్యప్రదేశ్ అత్యంత అధ్వాన్న స్థితిలో ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. మధ్యప్రదేశ్లో అరవై లక్షల మంది పిల్లలు బరువు తక్కువగా ఉన్నారు. పదిహేడు రాష్ట్రాల్లో పోషకాహార లోపాలు విస్తృతంగా ఉన్నాయి. ముంబై మురికివాడల్లో నాలుగేళ్లలోపు పిల్లలు ఏడున్నర లక్షల మందున్నారు. మహారాష్ట్రలో ఏటా నలభై ఐదు వేల మంది పిల్లలు పోషక లోపాలతోనే చనిపోతున్నారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోనూ పరిస్థితి దయనీయం. నిర్దేశిత బరువు కంటే తక్కువ ఉన్న పిల్లలు నలభై ఏడు శాతమని ఒక లెక్క చెప్తోంది. తాజా సర్వే నలభై రెండు శాతం అంటోంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే పోషకాహార లోపం ఉన్న పిల్లల్లో ముప్పై శాతం మన చిన్నారులే.
ఇది యునిసెఫ్ నివేదిక సారాంశం. ఈ విషయంలో మనకన్నా ఆఫ్రికాలోని కొన్ని పేద దేశాలు నయం. దేశ జీడీపీలో ఆరోగ్యానికి ప్రభుత్వం కేటాయిస్తున్నది కేవలం నాలుగు పాయింట్ ఒక శాతం. ఇది ఏ మూలకు సరిపోదు. ఇలాంటి పరిస్థితుల్లో అందరికీ పోషకాలందాలంటే ఆ మంత్రదండం ప్రభుత్వం చేతిలోనే ఉంది. మన దేశంలో మూడేళ్లలోపు వయసున్న పిల్లల్లో దాదాపు సగానికి పైగా పోషకాహార లోపంతో బాధపడుతున్నవారే. దేశంలోని సగం మంది పిల్లలు టీకాలకే నోచుకోవడం లేదు. ఆరేళ్లలోపు పిల్లల్లో పోషకాహార లోపం లేకుండా చూడడం సంపూర్ణారోగ్యం లక్ష్యంగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సమగ్ర శిశు అభివృద్ధి పథకానికి రూపకల్పన జరిగింది. పిల్లల అభివృద్ధి కోసం ఏర్పడిన ఐసీడీఎస్ ప్రపంచంలోనే అతిపెద్ద జాతీయ పథకం. ఏం లాభం? ఆ విభాగం పనిచేస్తున్న తీరు పేలవం. ప్రభుత్వం దృష్టి అంతంత మాత్రం. ఫలితం ఐసీడీఎస్ లక్ష్యానికి ఎప్పుడో దూరమైపోయింది. ఐసీడీఎస్ వ్యవస్థ పనితీరులో గణనీయమైన మార్పు రావాలని ఎన్నో ఏళ్ల నుంచి ప్రపంచ బ్యాంకు, ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతూనే ఉన్నా మార్పేమీ లేదు. గ్రామీణ, పట్టణ, మురికివాడలన్న తేడా లేకుండా పిల్లలు పోషకాహార లోపం, అనారోగ్యంతో దీనంగా కాలం వెళ్లదీస్తున్నారు. సిబ్బంది కొరత, మార్గదర్శకాల విషయంలో నిర్లిప్తత, కేంద్ర రాష్ట్రాల సమన్వయ సమాచార లోపం, మూసధోరణి పని విధానాలతో సమగ్ర శిశు అభివృద్ధి భ్రష్టు పట్టిపోతోంది. ఐసీడీఎస్ ద్వారా ఆరేళ్లలోపు పిల్లలందరికీ రెండు వేల పన్నెండులోగా సరైన పోషకాలు అందిస్తామని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గతేడాది చెప్పారు. ఆ సంవత్సరం రానే వచ్చింది. ఇప్పుడు పోషకాహార లోపాలు జాతికే సిగ్గుచేటంటున్నారు. పరిస్థితి ఇప్పటికే చేయి దాటిపోయింది. వట్టి మాటలు కట్టిపెట్టి సత్వర పరిష్కారాలు చూపకపోతే ప్రధాని చెప్పినట్టే దేశ భవిష్యత్తుకే పెను ప్రమాదం తప్పదు. పోషకాహార లోపంతో పిల్లల మరణాలు ఆగవు.